ఫోక్ సాంగ్స్కు తనదైన తరహాలో డ్యాన్స్ చేస్తూ డ్యాన్సర్గా మంచి గుర్తింపు పొందిన జాను లిరికి సంబంధించి టాలీవుడ్ ఇండస్ట్రీలో వార్తలు హైలైట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఆమె శుక్రవారం ఏడుస్తూ పెట్టిన ఒక వీడియో బీభత్సంగా జనాల్లోకి వెళ్లిపోయింది. పెళ్లి అనంతరం తన భర్త వదిలేసినా ఉన్న ఒక్క బిడ్డని ప్రయోజకుడిని చేయాలని ఎన్నో కలలు కంటున్న జాను ఈ మధ్య కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నట్టుగా వార్తలు వైరల్ అయ్యాయి. ఈ వార్తల్లో తనపై విపరీతంగా ట్రోలింగ్ మొదలైంది. కొందరు నెటిజన్లు తనని అసభ్యకర పదజాలంతో ట్రోలింగ్ చేయడాన్ని జాను తట్టుకోలేకపోయింది. ఈ విషయాన్ని చెబుతూ శుక్రవారం ఆమె చేసిన సెల్ఫీ వీడియో దుమారాన్ని రేపింది. కారణం ఆ వీడియోలో ఇక ఈ భూమి మీద నాకు బతకాలని లేదు, ఆత్మహత్య చేసుకుంటున్నానని తెలపడమే. నేను ఎవరితో మాట్లాడినా వారితో లింక్ పెట్టేస్తున్నారు. అది చూసి నా మనసు తట్టుకోలేకపోయింది. ఈ ట్రోలింగ్ చూస్తుంటే నాకు బతకాలని లేదు. నాకు రెండో పెళ్లి అంటూ తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు. పిచ్చి పిచ్చిగా ట్రోల్ చేస్తున్నారు. మాట్లాడితే చాలు నేను రెండో పెళ్లి చేసుకుంటున్నానంటూ యూట్యూబర్స్ యూట్యూబ్స్లో అడ్డదిడ్డంగా థంబ్స్ పెట్టి రాసి పెడుతున్నారు. మీకు నా పెళ్లి తప్పితే వేరే టాపిక్ లేదా? నా పర్సనల్ లైఫ్ గురించి మీకెందుకు? మీరు నా గురించి చెప్పాలనుకుంటే నేను చేసిన మంచి పనులను చెప్పండి. ఢీ షోలో విన్నర్గా గెలిచాను. మా బాబుని పెంచుకుంటున్నాను. ఇవన్నీ కాకుండా అది చేసింది, ఇది చేసింది అంటూ నాపై లేనిపోనివి రాస్తున్నారంటూ కన్నీటి పర్యంతమైంది. ఈ వీడియో చేసిన తరువాత ఆమె కనిపించకుండా పోవడంతో అందరూ కంగారు పడ్డారు. నిజంగానే ఆమె చెప్పినట్టుగా ఏమైనా చేసుకుందా అని అంతా భయాందోళనకు గురైన సమయంలో జాను మళ్లీ మరో వీడియో సోషల్ మీడియాలో దర్శనమిచ్చింది. అయితే ఈసారి ధైర్యంగా తన రెండో పెళ్లిని కన్ఫర్మ్ చేసింది. ఈ వీడియోలో ఆమె మాట్లాడుతూ ముందుగా అందరికీ సారీ చెబుతున్నాను. నిన్న నేను చేసిన వీడియో చూసి చాలామంది బాధపడ్డారు. చాలామంది రియాక్ట్ అయ్యారు. చాలామంది సపోర్ట్ చేశారు. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చాలా రోజులుగా నుంచి కొన్ని చూస్తూ ఉన్నా. వాటిని చూసి బాధ అనిపించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. నా ఫ్యామిలీ నా గురించి బాధపడుతుందని అనుకుంటూ అలా అయిపోయాను. నిజంగా నేను బాధపడే అమ్మాయిని కాదు. చాలా స్ట్రాంగ్ గర్ల్ని అని మీ అందరికీ తెలుసు. అందరూ నా పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నారు. నా పెళ్లితో మీకేంటి ప్రాబ్లం? అవును, నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను. నా కొడుకు నేను సంతోషంగా ఉండి ఈ సంతోషాన్ని మీ అందరికీ ఆన్సర్ ఇస్తా. నిన్నటి వీడియోను కూడా కొందరు చెడుగా తీసుకున్నారు. ఈ ట్రోలింగ్ ఎప్పటికీ ఆగదని నాకు అర్థమైంది. ఇక దాన్ని పట్టించుకోను. నా లైఫ్ నేను స్ట్రాంగ్గా ఉంటా. ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటా. నేను ఎప్పుడూ స్ట్రాంగ్గానే ఉంటా. Thank you అని చెప్పుకొచ్చింది. మరోవైపు జానుని పెళ్లి చేసుకోబోతున్నానని సింగర్ దిలీప్ దేవ్గన్ కూడా ఒక వీడియోను విడుదల చేశారు. ఆయన ఈ వీడియోలో మాట్లాడుతూ ముందుగా నా పాటలను ఆదరించి నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన ప్రేక్షక దేవుళ్ళకి, మీడియా మిత్రులకి నమస్కారం. నేను రీసెంట్గా ఏదైతే ఫోటోని పోస్ట్ చేశానో దానిపై విపరీతంగా ట్రోల్ చేశారు. అవునండి, అది నిజమే. నేను జాను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం. మేము ఇష్టపడ్డాం, కలిసి బతకాలని అనుకుంటున్నాం.
మేము ఎట్లాంటి తప్పు చేయలేదు. మేము కలిసి బతకాలని అనుకుంటున్నాం అంతే. అందుకు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. మేమిద్దరం ఎంతో ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోబోతున్నాం. అనేక రకాల ట్రోల్స్, అనేక రకాల మాటలు మీడియాలో సైతం అంటున్నారు. మళ్ళీ చెబుతున్నాము, మేము ఎలాంటి తప్పు చేయలేదు. ఇలాంటి విమర్శలు మీరు ఎన్ని చేసినా తట్టుకుని నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వారందరికీ మనస్ఫూర్తిగా thank you so much అని వెల్లడించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.